రాష్ట్రంలో ఎట్టకేలకు ఎట్టకేలకు సచివాలయ ఉద్యోగుల క్రమబద్ధీకరణకు సంబంధించి అంటే హేతుబద్ధీకరణకు సంబంధించి విధి విధానాలు అయితే వచ్చేసినాయి అనమాట. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన విధి విధానాలు అయితే హేతుబద్ధీకరణ విధి విధానాలు అయితే రావడం అయితే జరిగింది. సో మనకి ఏం చెప్పారంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల హేతుబద్ధీకరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విధి విధానాలు జారీ చేసింది. ఈ ఏడాది మే ముప్పై ఒకటి నాటికి ఐదేళ్లు పూర్తి చేసుకున్న వారిని తప్పనిసరిగా బదిలీ చేయాలని చెప్పేసి నిర్దేశించిందనమాట. ఐదేళ్ల కాలం పూర్తి కాని వారు వ్యక్తిగత అభ్యర్థన మేరకే బదిలీలు అయితే అర్హులవుతారని చెప్పేసి చెప్పారు. ఉద్యోగి తన స్వగ్రామం మండలంలో ఎట్టి పరిస్థితులను కూడా పోస్టింగ్ అయితే ఇవ్వద్దని ఆదేశించింది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రభుత్వ ఉద్యోగులైతే ఒకే ప్రాంతంలో పోస్టింగ్కు ప్రాధాన్యం అయితే ఇవ్వాలని స్పష్టం చేసింది. ఈ మొత్తం బదిలీ ప్రక్రియ ఈ నెల ముప్పైలో పూర్తి చేయాలని కూడా చెప్పారనమాట. సో ఈ విధంగా ఎట్టకేలకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి సో విధి విధానాలు అయితే బయటకు రావడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.